ఇటువంటి వ్యక్తుల్ని సినిమాలో చూడడం తప్ప నిజ జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే తెలియాలంటే మీకు వీడియో చివరికైతే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ నాగలపల్లి వాస్తవుడు చింతపల్లి తాతప్పరెడ్డి గారు. మా ఉప్పాడలో అయితే పలు మూలలో వినాయకుని పెట్టడం అయితే జరిగింది. ప్రతి దగ్గర కూడా అన్న సంతర్పణ కార్యక్రమం అయితే చాలా అంటే చాలా ఘనంగా చేస్తున్నారు. ఇదైతే మాత్రం నాగలపల్లి వాస్తవుడు చింతపల్లి తాతప్పరెడ్డి గారు. అన్న సంతర్పణ కావాల్సిన బియ్యం కానీ వస్తువులు కానీ అయితే ఇతను దగ్గరుండి ఇస్తున్నారండి. పది బియ్యం బస్తాలు, ఒక నూనె డబ్బా, అలాగే పది కేజీల బెల్లము, పది కేజీల చింతపండు అయితే ఇస్తున్నారు తాతాపరెడ్డి గారు అయితే మాత్రం. చూసారు కదండి, ఇతనే అండి. మాకు ఒక్కరికే కాదండి, ఉప్పల్లో పది మూలలు జరిగిన ఇతనే ఇస్తున్నారు. ఉప్పాలు కాదు, చాలా దగ్గర అయితే ఇస్తున్నారని తెలుస్తుంది నాకైతే మాత్రం. ఇతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతను మాటలు వింటుంటే చాలా అంటే చాలా అందంగా అయితే మాట్లాడుతున్నారు. చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇటువంటి వ్యక్తిని అయితే నూటిగా నాటికి ఒకరు కనబడుతుంటారండి, చాలా అరుదుగా అయితే కనబడుతుంటారు. ఇటువంటి వ్యక్తులకైతే ఆ దేవుని యొక్క ఆశీస్సు అయితే ఎప్పుడు ఉండాలని కోరుకుంటాను నేనైతే మాత్రం. ఇటువంటి పనులు ఇంకా మంచి పనులు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. పెద్దయిన ఊరి పేరు వచ్చి నాగలపల్లి అండి. ఇతని పేరు వచ్చి చింతపల్లి తాతారెడ్డి గారు. ఇతను ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేసండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియో కలుసుకుందామండి. మీ ఎప్పుడు వచ్చినట్టు పోత పోత లైక్ అయితే చేసేయండి.